Repu sravana మాసంలో మొదటి guruvaram. ఈ guruvaram రోజు ఆడవారు snanam chesaka pasuputho ఈ చిన్న పనిని చేయండి చాలు. మీ ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు అని శాస్త్రాలు చెబుతున్నాయి. పసుపు ఆర్థిక సమస్యలను తొలగించగలుగుతుంది అని శాస్త్రంలో నిరూపించబడినది. పరిహార శాస్త్రంలో కూడా పసుపుకి చాలా మంచి ప్రాముఖ్యత ఉంది. పసుపు అనేది ఇది శాస్త్రపరంగా, సైన్స్ పరంగా ఎంతో గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉన్నటువంటిది. pasuputho ఈ చిన్న పరిహారాన్ని చేయటం వల్ల మీకు పట్టిన సకల దరిద్రాలు తొలగిపోతాయి. అయితే pasuputho ప్రతి guruvaram snanam chesaka adavallu ఈ చిన్న పనిని చేయండి. పసుపు అనేది ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. అలానే పసుపు అనేది గురుగ్రహానికి చాలా ఇష్టం. గురుగ్రహం యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే pasuputho guruvaram ఎక్కువగా పరిహారాలను చేస్తూ ఉండాలి. గురుబలం బాగా పెరగాలి అంటే pasuputho చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ ఉండాలి. అలానే పసుపు అనేది సౌభాగ్యానికి చిహ్నంగా భావించబడుతుంది. ప్రతి పూజలో కూడా పసుపు అనేది తప్పనిసరి ఉండవలసింది. హిందూ సనాతన ధర్మాల ప్రకారం పసుపు కుంకుమకి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పసుపు కుంకుమ అనేది సహజంగా అది ఆర్థిక సమస్యలను తొలగించడమే కాకుండా సైంటిఫిక్ పరంగా కూడా పసుపు అనేది ఆడవాళ్ళకి ఎంతో మేలుని చేస్తుంది. అంటే పసుపుని ముఖానికి రాసుకోవటం వల్ల ముఖంపై ఉన్న మొటిమలు, మచ్చలు తొలగిపోతాయి. అంతేకాదు ముఖం కాంతివంతంగా మారుతుంది. సుమంగళి స్త్రీలు ప్రతి శుక్రవారం పసుపుని ఒండ్లంతా రాసుకుని snanam చేయాలి. అలా చేస్తే లక్ష్మీ కటాక్షం చాలా సులువుగా కలుగుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఆడవాళ్ళు కాళ్ళకి పసుపు రాసుకోవటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలగటమే కాదు, కాళ్ళు మృదువుగా మారుతాయి. పగుళ్ళు వంటి సమస్యల నుండి బయటపడవచ్చు. అంతేకాదు కాళ్ళకి పసుపుని రాసుకోవటం వల్ల లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది. అందుకే ఆడవాళ్ళు కాళ్ళకి తప్పనిసరి పసుపుని రాసుకుంటూ ఉంటారు. ఈ శ్రావణ మంగళవారాల్లో మంగళగౌరి వ్రతాలు చేసే ఆడవాళ్ళు తప్పనిసరి కాళ్ళకి పసుపుని రాశాక పారాణిని కూడా రాసుకొని వ్రత ఆచరణ చెయ్యాలి అని శాస్త్రం చెబుతుంది. అలా చేస్తే గనక వ్రతానికి 100% ఫలితం వస్తుంది అని శాస్త్ర పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ శ్రావణ మాసం అత్యద్భుతమైనటువంటి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికంటే ముందు వచ్చిన guruvaram రోజు కాబట్టి ఆడవాళ్ళు snanam chesaka pasuputho ఈ పరిహారాన్ని చేయండి. శ్రావణ మాసంలో ప్రతి ఆడవాళ్ళు కూడా ఉదయాన్నే అంటే సూర్యోదయానికంటే మునిపే నిద్రలేవాలి. పట్ట పగటి వరకు ఎవరైతే పడుకుంటారో అలాంటి ఇంట్లో దారిద్ర్యదేవి తాండవం చేస్తుంది అని శాస్త్రం చెబుతుంది. శుక్రవారం గోర్లు కట్ చేయడం కానీ లేదా శుక్రవారం ఇంట్లో బోజుని దులపడం కానీ వంటి పనులు చేయకూడదు. మరీ ముఖ్యంగా శ్రావణ శుక్రవారాల్లో అస్సలు చేయకూడదు. శ్రావణ శుక్రవారాలు అని కాదు, ఏ శుక్రవారం కూడా మీరు ఇంట్లో ఉన్న బోజుని దులపడం కానీ విడిచిన దుస్తులను ధరించటం కానీ చేయకూడదు. అలా చేస్తే ఆర్థిక సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి కూడా బయటికి వెళ్ళిపోతుంది. చేతిలో చిల్లి గవ్వ మిగలదు. ఎంత కష్టపడి సంపాదించినా సరే చేతిలో చిల్లి గవ్వ మిగలదు. భార్యాభర్తల మధ్య అనవసరమైనటువంటి విభేదాలు, గొడవలు వస్తూ ఉంటాయి. మరి ఈ శ్రావణ guruvaram రోజు pasuputho ఆడవాళ్ళు ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. pasuputho ఏ పరిహారం చేయాలి అంటే పసుపుని కొంచెం తీసుకొని ఒక చిన్న రాగి లేదా ఇత్తడి ప్లేటు కానీ లేదా ఇత్తడి చెంబు కానీ తీసుకోండి. లేదా చిన్న రాగి గ్లాస్ అయినా ఇత్తడి గ్లాస్ అయినా పర్వాలేదు. అందులో కొంచెం పసుపుని కలపండి. అలా కలిపాక అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని కూడా వేయండి. పచ్చ కర్పూరం అనేది మంచి సువాసన కలిగి ఉంటుంది. సువాసన ఉన్నటువంటి ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. దరిద్రదేవి క్షణం కూడా ఉండదు. అంటే పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉండదు. కాబట్టి ఒక చిన్న రాగి చెంబు తీసుకొని లేదా ఇత్తడి చెంబు తీసుకొని అందులో కొంచెం పసుపు, కొంచెం పచ్చ కర్పూరాన్ని కలిపి ఆ నీటిని మీ పూజ గదిలో పెట్టండి. అలా పెట్టాక మళ్ళీ guruvaram రోజు ఆ నీటిని తీసి మళ్ళీ అంటే అదే పరిహారాన్ని చేసుకోవాలి. ఇలా ప్రతి guruvaram snanam chesaka చేసుకోండి. అలానే ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఉన్నట్టు అయితే పసుపు నీటిని కలపండి. ప్రతిరోజు snanam chesaka ఒక గ్లాస్ తీసుకొని అందులో పసుపు నీటిని కలపండి. అలా కలిపి అందులో ఒక రూపాయి కాయిన్ కానీ లేదా 5 రూపాయల కాయిన్ కానీ వేసి ఆ నీటిని మీ సింహద్వారం పైభాగంలో చల్లండి. ఇలా అనునిత్యం చేస్తూ ఉండటం వల్ల మీకు ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో జ్యేష్ఠాదేవి తిష్ట వేసుకొని కూర్చున్న తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. ఇది శాస్త్రంలో చెప్పబడినటువంటి పరిహారం. పరిహార శాస్త్రంలో ఆర్థిక సమస్యలు తొలగించడానికి ఎన్నో రకాల పరిహారాలు ఉన్నాయి. అందులో ఈ ఒక్క పరిహారం కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఆర్థికంగా కష్టాలు పడే వాళ్ళు ఈ పరిహారాన్ని ప్రతిరోజు చేసుకోండి. ప్రతిరోజు ఉదయం snanam chesaka వెంటనే పసుపు నీటిని కలిపి ఆ నీటిని మీ ఇంటి సింహద్వారంపై చల్లండి. ఆ నీటిలో 5 రూపాయల కాయిన్ కానీ రూపాయి కాయిన్ కానీ వేసి చల్లండి. మళ్ళీ ఆ రూపాయి కాయిన్ని నీట్గా శుభ్రం చేసి పూజ గదిలో అయినా వేయొచ్చు, మీరు డబ్బుని దాచే ప్రదేశంలో కూడా ఉంచవచ్చు. ఇలా శ్రావణ శుక్రవారం కంటే ముందు వచ్చే రోజున చేసుకుంటే చాలా మంచిది. ఇక వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే ప్రతి స్త్రీలు కూడా ఉదయాన్నే నిద్రలేవాలి. పట్టపగలు ఎప్పుడూ కూడా పడుకోవద్దు. అంటే వరలక్ష్మి వ్రతం రోజు మధ్యాహ్నం వేళ పడుకోవద్దు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాదు, వ్రతం చేస్తున్నాం కదా అని వేలు లక్షలు ఖర్చు పెట్టి పట్టు బట్టలు కొనడం కానీ, పట్టు చీరలు కొనడం కానీ, నగలు బంగారం కొనడం కానీ చేయకూడదు. అంటే స్తోమత ఉన్నవారు ఎన్నైనా కొనుక్కోండి, తప్పులేదు. కానీ స్తోమత లేని వారు మాత్రం అప్పులు చేసి ఎప్పుడు మీరు పూజలు చేయటం కానీ, పట్టు బట్టలు కొనడం కానీ, లేదా ఇతర బంగారు నగలను కొనటం కానీ చేయకండి. మీ స్తోమతను బట్టి మీకు ఏ స్థాయిలో అయితే పూజ చేసుకోగల స్తోమత ఉంటుందో ఆ మాత్రంలోనే పూజను చేసుకోండి. అమ్మవారిని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో నమస్కరించుకోండి, సరిపోతుంది. పూజకి సంపూర్ణమైన ఫలితం వచ్చి తీరుతుంది.